రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎన్డీఏ కూటమికి ప్రశాంత్ కిషోర్ గారు వ్యూహకర్తగా పనిచేశారు, ముఖ్యంగా బీజేపీకి. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ గారి తలపొగరు మోడీ గారికి నచ్చక తీసి ఇసిరి బయటేశాడు. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ గారికి ఏ ఏ రాష్ట్రాలు కూడా పెద్దగా ఎవరు అవకాశాలు ఇలా, ఏ ఏ పార్టీలు కూడా, రీజనల్ పార్టీస్ కూడా. కానీ రెండు వేల పదిహేడు ఎన్నికలకు ఎన్నికలకు మాత్రం సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు, ఆ సమాజ్వాదీ పార్టీ కూటమి కాంగ్రెస్ అనేది అక్కడ ఉత్తరప్రదేశ్లో పనిచేసింది. పెద్ద డిజాస్టర్ ఓటమి అనేది అఖిలేష్ యాదవ్ గారికి రెండు వేల పదిహేడులో వచ్చింది. ఇక ప్రశాంత్ కిషోర్ పని అయిపోయింది అని అనుకుంటున్న సందర్భంలో జగన్ గారు పిలిపించి జగన్ గారు ప్రశాంత్ కిషోర్ గారికి అవకాశం ఇచ్చారు. జగన్ గారు నాడు పాదయాత్ర చేసి ప్రజలకు చేరువుగా ఉండి రెండు వేల పద్నాలుగులోనే గెలిచేవాడు జగన్ గారు, ఒక రైతు రుణమాఫీ అనే హామీ ఇచ్చుంటే. కానీ జగన్ గారి ప్రజాదరణ అనేది ఎప్పుడు కూడా క్రేజ్, ఆయనకున్నంత క్రేజ్ రాష్ట్రంలో ఎవరికి లేదు. అటువంటి జగన్ గారి గెలుపు పైన ప్రశాంత్ కిషోర్ గారు బతికారు. నూట యాభై ఒక సీట్లు అనేది జగన్ గారికి వచ్చాక దేశం మొత్తం ప్రశాంత్ కిషోర్ గారి పేరు వినపడి మహారాష్ట్రలో శివసేన కానీ, తమిళనాడులో స్టాలిన్ వాళ్ళు కానీ, ఇట్లా వివిధ పార్టీలు ప్రశాంత్ కిషోర్ గారిని వ్యూహకర్తగా పెట్టుకున్నాయి. పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ గారిని కానీ ఇట్లా, మమతా బెనర్జీ గారు కానీ ఇట్లా. అంతిమంగా జగన్ గారు ప్రశాంత్ కిషోర్ గారికి కూడా మంచి గౌరవం ఇచ్చారు. బీహార్లో వాళ్ళ కుటుంబ సంబంధాలు ఎవరో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో వివాహం అయితే జగన్ గారు బీహార్ వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల వివాహంలో పాల్గొన్నారు. ప్రశాంత్ కిషోర్ గారికి జగన్ గారు అంతే గౌరవం ఇచ్చారు. వాస్తవానికి జగన్ గారు నమ్మాడు, ఈ వ్యక్తి మనోడ్రా మంచోడ్రా అంటే మాత్రం పది అడుగులు కాదు యాభై అడుగులు ముందుకేస్తాడు. జగన్ గారికి ఆ వ్యక్తి నచ్చితే ఖచ్చితంగా అండగా ఉంటాడు, మంచి ప్రేమ అభిమానాలు చూపిస్తూ ఉంటాడు. కానీ ప్రశాంత్ కిషోర్ గారు అందరి దగ్గరే అహంకారం చూపించి, నరేంద్ర మోడీ గారి దగ్గరే చూపించిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్ గారు, కేసీఆర్ గారి దగ్గర చూపించిన వ్యక్తి, ఇంకా జగన్ గారి దగ్గర మామూలుగా ప్రశాంత్ కిషోర్ అంటేనే వెన్నుపోటు పొడిచే విధానాలు. ఆ వెన్నుపోటు విధానంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి తెలుగుదేశం పార్టీకి పనిచేస్తూనే నేను పని చేయట్లేదు నేను పని చేయట్లేదు అని చెప్పి బిల్డప్ కొట్టాడు. ఓ పక్క ఐప్యాక్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో కూడా నేను బయట బయటకు వస్తున్నాను, ఐప్యాక్ నుంచి లేను అని చెప్తూనే ఇక వ్యూహాలు పన్నను ఐదు అని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేశారు. అంతిమంగా జగన్ గారు నమ్మిన వ్యక్తే జగన్ గారికి నాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇట్లాంటి చంద్రబాబు నాయుడు గారు ఊతం ఇచ్చేలాగా బాగా పనిచేశాడు ప్రశాంత్ కిషోర్ వెనకుండే. రహస్యంగా చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో ఎన్నోసార్లు కలిశారు, ఢిల్లీలో నారా లోకేష్ గారిని రహస్యంగా కలిశాడు. కానీ నేను ఎక్కడ పని చేయట్లేదు, నేను టీడీపీకి పని చేయట్లేదు అని చెప్పి బడాయి మాటలని సోకు మాటలని చెప్పాడు. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్కి వాస్తవానికి ఆయన స్ట్రాటజీల వల్లే గెలిచిన పార్టీలు అనుకునే దగ్గర నుంచి పొగరు అనేది పూర్తిగా నిన్న బీహార్ ఎలక్షన్తో దిగిపోయింది.
బీహార్ ఎలక్షన్లో ఆయన జన సూరజ్ పార్టీ అనుకుంటుంది, దాని ప్రభావం బీహార్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలిచే అవకాశం లేదు. గెలిచినా కూడా ఒకటి అర, సున్నా సీట్ల నుంచి ఒకటి, అది కూడా గెలవచ్చు గెలవకపోవచ్చు. అంటే ప్రశాంత్ కిషోర్ మూడేళ్ల నుంచి బీహార్ వ్యాప్తంగా పాదయాత్రలు చేసుకుంటూ బీహార్లో తన పార్టీని పూర్తి స్థాయిలో పటిష్టం చేసుకోవడానికి ప్రయోగాలు చేసుకుంటూ ఉన్నా కూడా తన వ్యూహాలు తన పార్టీకే పనిచేయాలి. ఇంకా ఆ వ్యక్తి అందరినీ గెలిపించాడు ఐదని ఆలోచన చేసుకునే కాడికి ఉపయోగం లేదు. కానీ నేను ఇక్కడ ప్రశాంత్ కిషోర్ గారి గురించి స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నా అంటే, ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి నమ్మదగిన వ్యక్తి కాదు, నమ్మదగిన వ్యక్తి కాదు. అతని అహంకారం, అతని విధానాలు వాస్తవానికి ఈ మధ్యకాలంలో మనం బయట చూసాం. రెండు గంటల అపాయింట్మెంట్కి పదకొండు కోట్లు ఇచ్చారు నవయుగ అనే దాని నుంచి. నవయుగ అంటే ఇన్ the sense మన గౌరవ పార్టీలు ఉన్నాయి కదా, రెండు పార్టీలు, ఆ పార్టీలతో హైదరాబాద్లో మీటింగ్ ఆ టైంలో. ఇక స్పెషల్గా ప్రశాంత్ కిషోర్ గారు ప్రశాంత్ కిషోర్ గారి కోసం నాడు సీఎం రమేష్ గారు ఫ్లైట్లో, స్పెషల్ ఫ్లైట్లో విజయవాడ గన్నవరంలో దిగి గన్నవరంలో లోకేష్ గారు రిసీవ్ చేసుకొని I think రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు అనుకుంటా విజయవాడ నుంచి ఉండవల్లి తీసుకెళ్ళి ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యాక మళ్ళీ నేను పని చేయట్లేదు ఐదు అని చెప్పి మర్నాడు స్టేట్మెంట్ ఇచ్చినా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో జనవరిలో భేటీ అయ్యి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి కోసం విపరీతంగా పనిచేశారు. నేడు ప్రశాంత్ కిషోర్ గారి పరిస్థితి ఏంటి? ఆయన వేసిన వ్యూహాలు ఆయన పార్టీకి ఉపయోగపడాల. ఇక్కడ నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఏ పార్టీ గెలిచినా అంతిమంగా వాళ్ళ కార్యకర్తల బలంతో గెలిచిద్ది, ఏ పార్టీ నిలబడినా అంతిమంగా వాళ్ళ కార్యకర్తలతోనే నిలబడుద్ది, తర్వాత నాయకుడితోటి ఆ పార్టీ అనేది ముందుకెళ్తారు. ఇక జగన్ గారి కష్టం, కార్యకర్తల కష్టం ఉంది. మధ్యలో ఈ ఐప్యాక్, డొయిప్యాక్, ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చి కార్యకర్తలు మాత్రం ఏ పార్టీ అయినా ఇబ్బంది పెట్టుకోవడం మాత్రం మంచి పద్ధతి అయితే కాదు. అది టీడీపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఏ పార్టీ అయినా. ఇన్ the sense ఏంటంటే, ఒకసారి రా కేటీఆర్ గారు చెప్పారు అనుకుంటా, ఎందుకు పీకేని మీరు దగ్గర తీసుకోలేదు ఐదంటే, వాళ్ళు చెప్పినట్టు మేము పరిపాలించాలంట. కేసీఆర్ గారికి అది నచ్చలేదు, అందుకే తీసి పక్కన పడేశాడు, అసలు రావద్దని చెప్పాడు ప్రశాంత్ కిషోర్ని. వాళ్ళు చెప్పినట్టు మేము పరిపాలించేది, ప్రజలు మాకు అధికారం ఇస్తే అని చెప్పి స్వయంగా కేటీఆర్ గారు చెప్పారు. అంటే కొన్ని కొన్ని వ్యూహాలు బహుశా ప్రశాంత్ కిషోర్ గారి అహంకారం అట్లాగే పెరిగింది, అట్లాగే పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చి ఒకనొక టైంలో నేను ప్రధానమంత్రి కావాలనే రేంజ్లో బిల్డప్ ఇచ్చాడు. అంతిమంగా ప్రశాంత్ కిషోర్ గారి జనసూరజ్ పార్టీ విధానం అది, ఆయన వ్యూహాలతోటి సున్నా సీట్లు వచ్చినాయి. జగన్ గారి పేరు చెప్పుకొని బతికినటువంటి వ్యక్తి పరిస్థితి ఈరోజు సున్నా.